తమ దేశానికి నీళ్లు వదలాలంటూ పాకిస్తాన్ మన దేశాన్ని వేడుకుంది. సింధు జలాల ఒప్పందాన్ని పునరుద్ధరించాలని కోరింది. నీళ్లు రాక పాక్లోని సింధ్ ప్రాంతంలో కరువు ఏర్పడిందంటూ కాళ్ల బేరానికి వచ్చింది పాక్. ఈ మేరకు బుధవారం సాయంత్రం ఇండియాకు పాకిస్తాన్ జలవనరుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి సయ్యద్ అలీ ముర్తజా అధికారికంగా లేఖ రాశారు. సింధు జలాల విషయంలో భారత్ తీసుకున్న నిర్ణయంపై పునఃపరిశీలించాలని లేఖలో కోరారు. ప్రజలు కష్టాలు ఎదుర్కొంటున్నారని, ఎడారిగా మారుతున్న సింధ్ ప్రాంతంపై దయ చూపాలని వేడుకున్నారు. ఈ సున్నితమైన అంశంపై చర్చలకు సిద్ధమని లేఖలో పేర్కొన్నారు. ఈ లేఖను మన దేశ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు పంపినట్లు తెలుస్తోంది. పెహల్గాం టెర్రరిస్టుల దాడి జరిగిన మరుసటి రోజే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. ఏం జరిగినా సరే చుక్క నీరు ఇచ్చేది లేదని జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ప్రకటించారు. ఇప్పటి వరకు భారత్ అదే వైఖరిని కొనసాగిస్తోంది. రక్తం నీరు కలిసి ప్రవహించలేవని ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఇదివరకే తేల్చి చెప్పేశారు. పాకిస్తాన్తో చర్చలంటూ ఉంటే అవి కేవలం టెర్రరిజాన్ని అంతం చేయడం, పీఓకే గురించి మాత్రమేనని స్పష్టం చేశారు. తొలుత ఈ నిర్ణయాన్ని పాకిస్తాన్ వ్యతిరేకించింది. చట్టవిరుద్ధమని వాదిస్తూ టెర్రరిస్టులకు మద్దతునిచ్చింది. సింధు జలాలను ఆపడమంటే తమ దేశంపై యుద్ధం ప్రకటించమేనంది. నీళ్లను అడ్డుకునేందుకే చేపట్టే నిర్మాణాలను పేల్చివేస్తామంటూ ప్రగల్భాలు కూడా పలికింది పాక్. ఇప్పుడు మన దేశం నుంచి నీటి ప్రవాహం నిలిచిపోవడంతో పాక్లోని అనేక ప్రాంతాల్లో సంక్షోభం మొదలైంది. సింధ్ బార్డర్ ప్రాంతాల్లోని స్థానికులు నీటి అవసరాల కోసం ఇబ్బంది పడుతున్నారు. ఇంకొద్ది రోజులైతే సింధ్ ప్రాంతం మొత్తం కూడా పూర్తి స్థాయి కరువును ఎదుర్కోవాల్సి వస్తుంది. దీంతో చేసేదేమీ లేక పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.